ఈ ప్రోగ్రాంలో మన ప్రజా కళాకారుడు, గాయకుడు మన నక్క శ్రీకాంత్ తోని ఇలా మనం ముచ్చట పెట్టేది ఉంది. ఈ వీడియో అందరు చూడుర్రి, అసలే మిస్ కాకుర్రి. మంచి మంచి పాటలు, కనుమరుగవుతున్న పాటలు ఇవాళ వాడిపిద్దాము. శ్రీకాంత్ నమస్తే.
నమస్తే అన్న.
అంత మంచినా?
అంత మంచిది అన్న.
ఈ మధ్యలో కొంచెం దొడ్డైనట్టుగా వాడుతున్నావు,
కొంచెం లగ్గమైంది కదా, లగ్గమైంది దొరికిన.
లగ్గ మీద దొడ్డవుతారా?
అలే తినుడు అయితే నాన్ వెజ్ నువ్వు ఇంటర్వ్యూ చేసినప్పుడు నాన్ వెజ్ తినలే, ఇప్పుడు తింటున్నా కదా,
ఓకే, నాన్ వెజ్ తినే వాళ్ళు నీ అభిప్రాయం, కానీ గమ్మది మాట్లాడదు, ముఖంలోనే నవ్వు ఉంటుంది నీకు.
దొడ్డు అవుతారని. నవ్వుతూ బతకాలని నా ఆశ అంతే.
నీ ఆశ ఎంత ముందు నుంచేనా ఇప్పటి నుంచా?
ఇప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి.
ఓకే, నన్ను చూడంగానే నీకు ఏమనిపిస్తుంది?
నవ్వాలనిపిస్తుంది.
అంతేనా? నవ్వుడద్దు, కానీ నిన్ను చూడంగానే నాకైతే పాట వాడిపియాలని అనిపిస్తుంది.
ఓకే, తప్పకుండా వాడతా.
ఫస్ట్ ఒక మంచి పాట, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక మంచి పాట అంటే నాకు తెలిసింది అడుగుతా, నువ్వు వాడాలి.
ఓకే, వాడతా.
వెనకట కసరాలు ఉండే, ఆ కసరాలు ఇప్పుడు ఏమైనాయి?
అవును, కనుమరుగు అయిపోయినాయి.
కనుమరుగంటలా తెలియదు,
కనుమరుగు అంటే ట్రాక్టర్లు వచ్చినాయి, కనబడతలేవు.
కనిపించకుండా.
ట్రాక్టర్లు వచ్చినాయి, ట్రాక్టర్లతోని నడిపిస్తారు ఇప్పుడు.
ఓకే,
అప్పుడు కచరాల మీద పోయి వెనకట, అంటే నేను చిన్న పోరనే, అంత పెద్దోని కాదు, కానీ నాకు తెలిసిన మట్టుకు.
దాని కచ్చరం బాధ ఒక పాట ఉంది నీది, ఆ పాట వాడొకసారి మనల కోసం.
అవును, బుర్ర సతీష్ అన్న రాసినటువంటి పాట యాదున్న నా ఎడ్ల బండిని, యాదున్న నా ఎడ్ల బండిని, నాడు పల్లెల్ల మీ బ్రతుకు బండిని, సవ్వారి మీ కచ్చురాన్నిరా, మిమ్ము అవ్వోలే దాదిన దాన్నిరా, అయ్య ఒంటి గాయం గోర్చి పెంట జారా కొడితి రైతింట రత్నాల పంట రాసి వస్తి, అయ్య పెట్రోలు డీజిలీని ఏనాడు అడగలే, పేగులెండుక పైన మీ సోప తిడువలే, ట్రాక్టర్ వచ్చి నగల నిరిసెరా, ట్రాక్టర్ వచ్చి నగల నిరిసేరా, కాలము పామయ్యి పగబట్టి కరిసేరా, యాదున్న నా ఎడ్ల బండిని, నాడు పల్లెల్ల మీ బ్రతుకు బండిని, సవ్వారి మీ కచ్చురాన్నిరా, మిమ్ము అవ్వోలే దాదిన దాన్నిరా, కమ్మారి వడ్రంగులిచ్చిన జన్మ చెదలెక్కిపోతున్న తను నాదమ్మ, నాటి కాలంలో రాజును నేను తట్టుకోలేను రా ఈ రోజును, ఎట్లా మరిచినారా బిడ్డలో, ఎట్లా మరిచినారా బిడ్డలు, గుండె చెరువయి పొంగింది కొడుకులు, యాదున్న నా ఎడ్ల బండిని, నాడు పల్లెల్ల మీ బ్రతుకు బండిని.
కచ్చరం ఎక్కినావా చిన్నప్పుడు?
మస్తు సార్లా కచ్చరం అంటే సంబరం ఉండే, ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చినాయి కాబట్టి ట్రాక్టర్లు సంబరం ఎక్కడైనా
ట్రాక్టర్ ఎక్కుతున్నావు ఇప్పుడు? ట్రాక్టర్ పోయినాక
ఈ అభిమానం ఎక్కడైతే అట్లుంటుంది.
అంతేనా? కానీ నొగలు అంటే ఏంటిది? నొగలు విరిగి
నొగలంటే ముంగట ఎడ్ల మీద పెట్టేటువంటిది అది, కానీ నొగలంటే ఇట్లా పట్టుకునేది నొగలు.
కానీ అది
అది
నొగలు నీరు చేసింది ట్రాక్టర్ వచ్చి.
నొగలు నరికే ఈ నొగలంటే ఇట్లుంటాయి, బేస్మెంట్ బేస్ సపోర్ట్లు
అదే సపోర్ట్లో నొగలు కానీ ఎడ్లు గ్యారెలు ఇప్పుడు కనబడతలేవు.
ఎట్లు కనబడతాను కరువు అయిపోయినాయి కాబట్టి
చాలా పాటలు కూడా కనుమరుగవుతున్నాయి.
కనుమరుగై అవుతుంది.
ఇంత మంచి పాట ఉంది, కానీ ఈ మధ్యలో ఏదో వాట్సాప్లో వైరల్ అవుతుంది నీ పాట, జనాలకు ఒక మంచి మెసేజ్ ఇచ్చినావు.
అవును అవును.
ఎందుకోసం, ఏమనిపించింది అసలు?
ఏమనిపించింది అంటే ఈ సమాజం ఎక్కువ డబ్బు కోరుకుంటుంది. అంటే సమాజం అందరు కాదు, కొందరు. కాబట్టి నాకు పాడాలనిపించేసింది.
అంటే సమాజం మీద అంత అనుభవం నీకు ఎన్ని ఏళ్ళు ఉంటాయి ఇప్పుడు?
25 ఏళ్ళు ఉంటాయి టోటల్.
25 ఏళ్ళలోనే సమాజం గురించి చదివేసినావా?
కానీ నేను చిన్నప్పటి నుంచి కష్టపడుతున్నట్టు నాకు తెలియదా?
ఓకే. ఇప్పుడు సమాజంలో చెడు జరుగుతుందని పక్కా నీ దృష్టిలో ముద్రపడ్డదంటావా?
అవును, 100%.
ఆ పాట ఒకసారి వాడు ఒకసారి.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట. ఇది
అంటే దేవుడు మనం సృష్టించిండు, మనం మట్టిలో కలిసిపోతాం.
అవును. ఎన్ని రోజులు?
మేడలున్నాయని మిద్దలున్నాయని ఎగసి పడకు మనసా, అంటే ఆస్తుపాస్తులను చూసి మురువకు, ఏది నీ తోడు రాదు.
అవును అవును. రాదు అంతేగా.
ఎక్కడిది పాట ఇది?
ఈ పాట నేను భజన మండలిలో విని, అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు భజన పాటలు విని, అలాగే ఒగ్గు కథల దాంట్లోకి వెళ్ళి తీసుకొని కొంచెం రాసి, ఇలా జిఎల్ నామదేవ్ అన్న మ్యూజిక్ చేసిండు దానికి, సురేష్ అన్న నేను కలిసి రాసినాం.
కొద్దిగా జనాలకైతే ఒక మంచి
ఇక దీన్ని వైరల్ చేసినటువంటి వ్యక్తి అన్న దినేష్ అన్న, అలాగే ఫేస్బుక్లో నన్ను ఇంకా అది చేసినటువంటి అన్న వ్యక్తి కాయితీ బాలన్న.
<laughs> సరే, ఇది ఎట్లుందంటే మన గురించి మనమే చెప్పుకున్నట్టు ఉంటుంది.
చెప్పుకున్నట్టు ఉంటుంది, అట్లుండదు.
కానీ కాకపోతే జనాలకు మాత్రం ఒక మంచి క్లారిటీ అనేది మనం ఇవ్వాలి.
అవును
దానికి వర్క్ చేసిన వాళ్ళు అందరం చేసినాం.
అవును
కాకపోతే ఏంటంటే ఈ పాట ఎందుకు వచ్చిందని వాళ్ళకు ఉంటుంది.
అవును
దినేష్ కరెక్ట్ అడగలేడని రేపు నన్ను అనద్దు కదా, నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పలేడని అన్నా కూడా నేను అనద్దు.
అవును అవును.
ఓకే, నమ్దేవన్న మ్యూజిక్ చేసిండు, తలపల్లి సురేష్ నువ్వు రాసిర్రు, అందరూ దానికి సపోర్ట్ చేసిర్రు.
రాసిన
ఇప్పుడు సమాజాన్ని చూస్తే నీకు ఏమనిపిస్తుంది అసలు ఇప్పుడున్న సిచ్యువేషన్? 2000 మనము ఏళ్ళు ఉన్నాం,
2021
21ని చూసి నీకు ఏమనిపిస్తుంది అసలు?
ఇది ఎంత?
ఇంత పోక్ ఇండస్ట్రీ నడుస్తుండగా కూడా ఇలాంటి ఒక మనిషి ఈ విధంగా తయారవుతున్నావు, తయారుగా ఏం లేదని నువ్వు చెప్పినావు ఇలా.
అవును.
అప్పట్లో లాక్డౌన్లో కూడా మనకు
ఎంత కోటీశ్వరుడైనా లేనట్టే బతికిండులే, అంతే కదా.
మరి నువ్వు ఇప్పుడు మరి ఏమనుకుంటున్నావు అసలు ప్రజెంట్?
అంటే సబ్జెక్టు ఫోక్ సాంగ్స్ నడుతున్నాయి కదా. ఫోక్ సాంగ్స్ కూడా చాలా ఉన్నాయి.
అవును,
ఇట్లా మెసేజ్ సాంగ్ ఎందుకు తీసినావు?
తీయాలనిపించింది.
ఇంకా ఫ్యూచర్లో ఏం చేయాలనుకుంటున్నావు మరి?
ఇంకా మెసేజ్ అనుకుంటున్నా.
ఇంకా ఈ ఫోక్ సాంగ్స్ అద్దా?
ఫోకు ఇది రెండు వస్తాయి.
ఒక ఫోక్ సాంగ్ వాడు.
పాడుతా ఒక్క నిమిషం. కొన్ని వాటర్ తాగా సార్, కొన్ని మీ పర్మిషన్ తీసుకొని.
లైవ్లో ఉన్నాం మనం.
లైవ్లో ఉన్నా ఏమవుతుంది, మన ప్రజల కోసం కదా మాట్లాడేది.
నేను గాయకుని, సారీ. ఓకే, నీళ్ళు తాగుతున్నాడు, దూపెడుతున్నాడు కొంచెం.
ఓకే, భాష ఇంటర్వ్యూ ఇస్తానే. గాజులేసుకో పిల్ల మోజులన్నీ తీరా మంజు.
మంజుల మనసు పడ్డాను.
కొద్దిగా గుర్తొత్తలేదులే, బాగా రోజులే
అయ్యా నేను ఉన్నాయా సోపతికి నీకు?
వెనకటి పాట కాబట్టి పాడినా. ఇక కొద్దిగా
ఇప్పుడు ఇంకా తడుకు మొదలవుతుంది ఇక.
నాకు భయం అవుతుంది కదా దీని ముంగట కూర్చుంటే, బాగా రోజులే నాకు కూర్చోక, అంటే బాలన్న లైవ్ కదా ఇది, అందుకే భయం అవుతుంది నాకు.
ఆహా, అంతే. ఏం భయపడక, అంత మన దోస్తులు చూస్తారు, బాలన్న దోస్తులు చూస్తారు, నా దోస్తులు చూస్తారు, నీ దోస్తులు చూస్తారు.
అవును, ఓకే,
సరే, అద్దంటే వెములాడే పోతాను అంటే వాడు, అద్దంటే వెములవాడ పోతాను అంటవే, పోరగాని గుండువాడ గీకిస్తాను అంటవే.
రాదు అది నాకు,
ఫోన్ సైలెంట్లో పెట్టినా ఇప్పుడు సౌండ్ వచ్చినట్టయింది.
సైలెంట్లో ఉంది. లేదు అక్కడ బయట
ఓకే, ఒక మంచి ఒగ్గు కథ కామెడీ.
కొంచెం చెప్తా కానీ కొంచెం ఇప్పుడు ఏదో అవుతుంది, మరి భయం అవుతున్నట్టు అనిపిస్తుంది నాకు.
ఏమవుతుంది? తాయెత్తు కట్టుకోలే బాబా సార్.
నువ్వు రాంగా కట్టినా అది పని చేస్తలే అనుకుంటా.
అయ్యో సెల్ వీక్ అయినట్టుంది, దానిలో సెల్ వేయలే నేను.
అబ్బో తాయితులా
సెల్ అయిపోతుంది, 28 రోజులకే అయిపోతుంది.
తాయితులనా? ఓకే,
సెల్ ఎత్తి ఇప్పుడు సిరిసిల్ల ఇలా ఏ వారమా మరి, అది కూడా డేట్ ఉంటుంది.
శనివారం, శుక్రవారం,
శనివారం రేపు. అబ్బో ఇయ్యలనే ఇయ్యాలి నీకు, శనివారం శుక్రవారం ఇయ్యాలి.
శుక్రవారం.
సరే ఓకే, ఒక మంచి పాట పాడు.
కొంచెం ఇప్పుడే తిన్నా కదా, ఇప్పుడే కొంచెం అవుతుంది కానీ.
రామగిరి తింటే
రమగిరి పోదాము రావేశలేలా వస్తలేదు కొంచెం,
అసలేదా ముసలోళ్ళ బాధలు
ఒక్క నిమిషం, కొంచెం ఏటో అవుతుంది ఇక్కడ. అమ్మతో
ఘోరం. లైవ్లా చాలాసార్లు నేను అనుకున్నా, చాలామంది దినేష్ నువ్వు లైవ్ ఎందుకు చేయవు, లైవ్ ఎందుకు చేయవు అంటే అది పాసిబుల్ నాతోటి, కానీ ఎదురుగా కూర్చున్న వాళ్ళతో ఇంపాసిబుల్ అని నువ్వు చెప్పు.
నాతో పాసిబుల్ అవుతలేదు మరి, కొంచెం ఏదో అవుతుంది మరి. నువ్వు పాడు కదా మరి ఒకటి.
నన్ను అడుగు, నేను పాడతా మరి పాటలు. చెప్పు, అడుగు, నువ్వు అడిగితేనే సమాధానం చెప్తాను.
నా ఏమన్నా పాటలు విన్నావా నువ్వు?
మస్తు పాటలు విన్నా.
ఏమేమి పాటలు విన్నావు?
చర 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 నిప్పులు జరగర కర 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 కర, అది తెలంగాణ ఉద్యమాలప్పుడు బగ్గిన్నా.
ఆ పాట ఇంకా ఇంకా ఫోక్లా
రామగిరి ఓదామా రాయ చెల్లెలు, అది కూడా విన్నా.
అద్భుతం, thank you.
ఇంకా అడుగు చెప్తా.
ఇంకా ఇంకేం విన్నావు?
అదే మస్తు పాటలే నన్ను అడిగితే నేను చెప్తా.
ముసలిలో ఈ బాధలు విన్నావా?
విన్నా, అది డప్పు కొట్టుకుంటా మిస్సాలు కూడా రాలే అప్పుడు నీకు.
ఇంకా అప్పుడు ఇప్పుడు వచ్చినాయి, అది కూడా
ఇప్పుడు వచ్చినాయి డబ్బులు ఎదరపతితో చేసుకున్నా వచ్చు లే మరి ఇప్పుడు.
ఓకే.
సరే Thanks ఏంది thanks, నవ్వు మంచి ఎంటర్టైన్మెంట్ అందరికీ.
Thank you. అత్తలేదు నువ్వు ఈ దీని ముంగట కూర్చున్నాక అత్తలేదు. మరి ఇవాళ ఏమైందో నాకు భయమైందా ఇద్దరికి?
భయపడుతున్నావు కదా నీకా నాకా? నేను అసలు భయపడా. నేను మా అమ్మ ఒక్కదానికే భయపడతా.
అంతేనా?
మంచి పాట పాడు.
పాట అంటే ఇక వత్తలేదు కదా మరి ఎట్లా?
తిన్నా అన్న, అన్నం తిన్నా అన్నావు కదా, అన్నం తిన్నాక ఏమవుతుంది?
తిన్నా కదా అందుకే వత్తలేదు, తిన్నా కాబట్టి అందుకే వత్తలేదు మరి.
అన్నం తిన్నాక ఏమవుతుంది?
ఇది కథ. అన్నం తిన్నాక ఏమవుతుంది? వామిటింగ్ వస్తుంది.
ఇప్పుడు వాడు చేసి ఓకే ఒక పాట పాడు, బంద్ చేద్దాం జల్దీ.
ఎక్కువైతే వామిటింగ్ వస్తుంది, ఎక్కువైనట్టుంది నాకు ఇలా.
ఒక కథ
శ్రీహరి రాఘవులే సీతారాముడా గంగ నీకు శరణే అమ్మా, గంగ నువ్వు లేకపోతే గడియదెల్లారదే అమ్మా గంగరా.
రే గంగో, నువ్వు ఘోరం చెప్తున్నావు ఇలా బాలన్న దోస్తులు అందరు ఇప్పుడు అంతేనా?
కొంచెం వస్తలేదు వాస్తవానికి. అమ్మతోడు ఏమైందో మరి ఈ బాలన్న చూసి నాకు వస్తలే కావచ్చు.
నన్ను చూస్తే ఏమనిపిస్తుంది ఇప్పుడు నీకు?
ఏ నిన్ను అలవాటు చూసి చూసి అట్లా
పెద్ద వర్షాన్ని ఉన్నది ఇలా.
గంగరా అత్తలేదు. మరి ఏమన్నా కట్టేసి నీ ఆవేశంగా చేయాలి నువ్వే కావచ్చు మరి ఇక్కడ పాడద్దు కావచ్చు అని.
నేను ఒక్కటే మంత్రం వేసిన నేను.
ఏంటి తూతు మంత్రమా మరి?
అదే తూతు మంత్రం కాదు అది, చెప్పద్దు, చెప్తే పని చేయదు మళ్ళీ.
ఈ గంగరాయి వాడకుండా ఇట్లా నువ్వు వేసిన.
ఏ లే అట్లనే అదే గంగో మంచిగా ఉంటుంది పాట, మొన్న మంచిగా పాడినావు.
నీసు పోయిని బిడ్డ నీలారి గంగో నీలారి గంగా, శంకు పోయిని బిడ్డ అసలే గంగమ్మ అసలే గంగమ్మ.
మొత్తం దగ్గరకే ఉంటున్నా, నీ గొంతు వెళ్తలే బయటకు.
మరి నువ్వే ఏమో చేసినావు.
నేనేం చేయలే, అది కొద్దిగా నీకు ఏంటంటే టెలికాస్ట్ అవుతుంది కాబట్టి ఆ
ఓకే, లైవ్ కాబట్టి కొద్దిగా బాగా మంది చూస్తారు కాబట్టి భయం వేస్తుంది.
ఎంతమంది చూస్తారో ఏమో ఇప్పుడు దాదాపు.
బాలన్న దాంట్లో ఎట్లాగో బాగా మంది ఉంటారని నాకు తెలుసు ఆ విషయం.
నాకెందుకు అయితే మరి భయం.
నువ్వు ఆడితేరి అన్నిట్లో కాబట్టి.
ఏమార్తేరుడు ఏమున్నది,
గంగ అసలు
వేరే పాట వాడు. లైవ్ లైవ్ అనగానే జల్లాడు.
లైవ్లో నువ్వు నన్ను ఇట్లా ఆడుకుంటా అని ఎప్పుడో పట్టు పెట్టినట్టున్నావు కానీ ఓకే సరే, ఆడుకోండి, ఆడుకుంటే మంచిదే, మనమే కదా.
ప్రేమ గొప్పది అంటావు కదా.
ప్రేమ 100% గొప్పది.
సరే కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, టక టక సమాధానాలు చెప్తా.
చెప్తా.
అమ్మ అంటే, పాట అంటే, నానంటే, అన్నం అంటే,
ప్రాణం ప్రాణం ఇష్టం తింటా అంతే కదా.
అన్ని అన్ని ప్రాణం అంటే ఏమో అనుకున్నా నేను.
అన్ని నువ్వంటే కూడా ప్రాణం.
అంతే నేనంటేనా?
ప్రేమ గొప్పది.
నేను నీకు ఏం సహాయం చేసిన నేను?
ఏం చేయకున్నా మాట
ఎసంటోడు దినేష్ ఏమనిపిస్తుంది దినేష్ని చూడంగానే?
సూపర్ మనిషి అన్నీ అనిపిస్తాయి,
నవ్వత్తది అనిపిస్తుంది అన్నావు అప్పుడే.
అవి అనిపిస్తుంది
పాట పాడు. నీ ఇప్పుడు ఎంతసేపు అయింది మనం కూర్చొని?
నిజంగా. మరి కూర్చుంటే కావచ్చు బ్రీత్ వస్తలేదు.
నిలుచుందామా? నిలుచుందామా?
నిలిచిందాం మరి మనం ఒకసారి. ఓకే డన్.
ఏ అబ్బా నిలుచుంటే నాకు అడగరాదు,
ఏ అడగాలి.
ఏ పెద్ద కథ. నేను గిట్లా నిలుచుంటా మరి, గిట్ల పెట్టుకుని నిలుచుంటా.
సరే, నా మైక్ ఊసిపోయింది మరి.
ఓకే, పట్టుకో.
సరే. నక్క శ్రీకాంత్ పర్షాన్ పర్షాన్ చేస్తాడు.
కొంచెం ఏమైంది, టెన్షన్ అవుతుంది.
అవుతుందా? టెన్షన్ వాడకు, కాల్పాలు గోలిస్తా.
మళ్ళీ ఒకసారి పెడదాం.
సరే, ఆ? ఏమైంది? డోలో 4 కావన్నా? డోలో 650. పాపం నక్క శ్రీకాంత్ లైవ్లో చాలా ఇబ్బందికరంగా ఏదో సంథింగ్ సంథింగ్ వామిటింగ్ వచ్చినట్టు చేస్తుండు, పోయిండు.